Hi guys, అందరు బాగున్నారు అనుకుంటున్నాను. So so Trump confirms declaration of national emergency, use of military to mass deportation. So ఇక్కడ ఇప్పుడు ఏమంటున్నారంటే యాక్చువల్లీ Trump అట సీఎం తీసుకున్న I mean sorry president అయ్యాక ప్రెసిడెంట్ అయ్యాక ఫస్ట్ ఏం చేస్తాడంట అంటే నేషనల్ Emergency డిక్లేర్ చేస్తాడు. అసలు అమెరికాలో నేషనల్ Emergency డిక్లేర్ చేసి ఒక నాకు తెలిసి ఆల్మోస్ట్ సెంచరీ కావస్తుంది అనుకుంటా. Last time world war one world war two టైంలో చేశారనుకుంటా. ఇప్పుడు రూజవెల్ట్ అనుకుంటా, రూజవెల్ట్ డాక్టర్ ఏమంటారు ఫ్రాంక్లిన్ రూజవెల్ట్ అనుకుంటా అప్పుడు ప్రెసిడెంట్, తను డిక్లేర్ చేశాడు లాస్ట్ టైం నాకు తెలిసినంత వరకు. I maybe I నేను రాంగ్ అవ్వచ్చు, కానీ యా తను ఏమంటారు ఇప్పుడు ఏం చేస్తాడంటే ఇప్పుడు Trump అట నేషనల్ Emergency డిక్లేర్ చేసి మిలిటరీని వాడి ఏమంటారు వాళ్ళకి ఒక క్లాస్ ఉంది యాక్చువల్లీ ఏలియన్ ఏలియన్ క్లాస్ అని సెవెంటీన్ నైంటీ ఎయిట్లోనో ఎప్పుడో క్రియేట్ చేశారు వాళ్ళు. అంటే వీళ్ళు constitution two hundred years old కదా కంట్రీ. సో అప్పుడు కాన్స్టిట్యూషన్లో ఏలియన్ ఇన్వేజన్ యాక్ట్ అని ఒకటి క్రియేట్ చేశారు. సో ఇల్లీగల్ ఏలియన్ని రిమూవ్ చేయడానికి, అంటే బేసిక్గా వాళ్ళు ఇల్లీగల్ ఏలియన్ అంటున్నారు ఎవరినంటే లోకల్ అంటే అమెరికన్స్ కాదు, అమెరికన్ సిటిజన్స్ కాని వాళ్ళని బేసిక్గా ఇల్లీగల్ అని మెన్షన్ చేస్తున్నారు. సో వాళ్ళని తీయడానికి అప్పుడే ఒక యాక్ట్ క్రియేట్ చేశారట, వాళ్ళ కాన్స్టిట్యూషన్లో ఉంది. సో దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఇప్పుడు నేషనల్ Emergency డిక్లేర్ చేసి మిలిటరీని వాడి, సో తను ఏమంటున్నా అంటే ఒక మిలియన్ పీపుల్ని డిపోర్ట్ చేస్తా అని చెప్తున్నాడు అఫీషియల్గా. సో I mean ఏమవుతుందో నాకు తెలీదు, బట్ అఫీషియల్గా అయితే Trump అయితే డిక్లేర్ చేశాడు. సో మీరు ఇక్కడ చూసినట్టయితే Trump confirms to plan to declare national emergency అంటే ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ ఈ ట్వీట్ చూసారా? యా, ఇది దిస్ ఇది ట్వీట్ కాదు, I mean actually Donald Trump కి ఒక సోషల్ మీడియా ఉంది, సేమ్ ట్విట్టర్ టైప్ ఒక సోషల్ మీడియా ఉంది, Twitter X type, Truth Social అనుకుంటా దాని పేరు. యా, ట్రూత్ సోషల్లో అక్కడ ఇక్కడ చూసినట్టయితే reports are incoming that real Donald Trump November nineteenth November ninth ఇది ఆఫ్టర్ ఎలక్షన్స్, తను ప్రెసిడెంట్ అయ్యాక, అంటే ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యాక national emergency and military assets to reverse Biden invasion through mass deportation program. So true అని ఉన్నాడు, అంటే ఇది తను గెలిచాక. సో ఇది గెలవక ముందు అంటే గెలవడానికి మాట్లాడిన మాటలు కాదు యాక్చువల్లీ, గెలిచాక కూడా తన బిహేవియర్ తన ఒపీనియన్ అలానే ఉంది. So he's go I mean military వాడడం I mean interesting, ఎందుకంటే నార్మల్గా వాళ్ళు ఇండివిజువల్ టైప్ ఆఫ్ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళు అమెరికన్స్. బట్ if government అంటే I mean they voted, I mean వాళ్ళ Trump కొట్టేసిందే అందుకే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని తీసేస్తాడని. సో యా this ఇది నాకు తెలిసి చాలా పెద్ద న్యూస్ అవుతుంది. I mean యూరోప్లో హ్యూమన్ రైట్స్ అని ఏమంటారు, హ్యూమన్ రైట్స్ వైలేషన్స్ అది ఇది అని మాట్లాడుతూ ఉంటారు కదా India గురించి కానీ, ఏ కదా ఎక్కడైనా చిన్న గ్లోబల్ సౌత్ దేశం అంటే చిన్న దేశాలు కానీ, అంటే మన సైడ్ సౌత్ గ్లోబల్ సౌత్లో ఉన్న దేశాలు వేరే దేశాల మీద హ్యూమన్ రైట్స్ అది ఇది అని చెప్తారు కదా. ఇప్పుడు ఇప్పుడు మిలిటరీని డిప్లాయ్ I mean మిలిటరీని డిప్లాయ్ చేస్తే ఖచ్చితంగా there will be chances that violation జరుగుతాయి కదా, ఎవరికైనా ప్రాబ్లం జరుగుతుంది. I mean కొట్టడం కానీ, I mean you can expect right, there there will be things going wrong, అంటే థింగ్స్ సరిగ్గా అవుతుంది. I mean military deal చేసే విధానం నార్మల్ వాళ్ళ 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 దగ్గర ఉన్న పోలీసులు మిలిటరీ లాగానే బిహేవ్ చేస్తారు, కానీ <laughs> అది వేరే విషయం.
But yeah, it is going to be, I mean ఇది చాలా ఇంట్రెస్టింగ్ అవుతుంది, నేను అదే అనుకుంటున్నాను. ఇది జస్ట్ చెప్దాం అంటే ఇప్పుడు మన స్టూడెంట్స్ ఉన్నారు, నాకు తెలిసి చాలామంది చాలామంది ఇండియన్సే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కూడా ఉన్నారట అక్కడ. అంటే ఇక్కడ అట ఫిఫ్టీ ల్యాక్స్ సంథింగ్ పే చేసి వాళ్ళని బోట్స్లలో తీసుకెళ్ళి మెక్సికో నుండి బార్డర్ క్రాస్ చేపిస్తున్నారట. మీరు చూడొచ్చు, ఆర్టికల్స్ వస్తున్నాయి. అంటే India లో ఎంత ఎంత ఎక్కువగా మెయిన్ స్ట్రీమ్ మీడియా కవర్ చేస్తలేదు, కాకపోతే you can find, I mean check చేయొచ్చు మీరు. సో ఏమంతో చూడాలి, మన గవర్నమెంట్ మాట్లాడి నాకు తెలిసి maybe they can get them back safely, సేఫ్గా పంపిస్తారని కావచ్చు. సో యా, ఇది one of the interesting. So నాకు అనిపించింది దీని గురించి మాట్లాడదామని. So yeah, Trump, I mean U S, to be honest U S A మాత్రమే చేయగలుగుతుంది ఇలాంటి పనులు. అదే వేరే దేశాలు చేస్తే దాని గురించి పెద్ద ఏమంటారు, I mean western governments కానీ ఈ వీళ్ళు కానీ ఓ ఇది హ్యూమన్ రైట్ వైలేషన్. బట్ బట్ నాకేమనిపిస్తుంది అంటే ఒకసారి Trump ఇది చేస్తే అందరికీ అన్ని కంట్రీస్కి గ్రీన్ పాస్ వస్తుంది. I mean వాళ్ళు ఇలాంటి పనులు చేయొచ్చు, I mean చూపించి USA చేసినప్పుడు మేము చేస్తే తప్పేంటని చెప్పి అన్ని అన్ని governments, I mean I mean world కంట్రీస్కి ఒక ఏమంటే రీజన్ దొరుకుతుంది కదా. Next time, I mean to be honest, next time India India చేద్దాం అనుకుంటే India లో ఆల్రెడీ నాకు తెలిసి ఒక టెన్ మిలియన్ ఫిఫ్టీన్ మిలియన్ వరకు ఉన్నారు టు బి ఆనెస్ట్. ఎందుకంటే బంగ్లాదేశ్ విడగొట్టినప్పటి నుంచి చాలామంది బంగ్లాదేశ్ నుంచి వచ్చే వాళ్ళు రోహింగ్యా అంటే బర్మాలో రోహింగ్యా ముస్లిమ్స్ మీద జరిగింది, ఏమంటారు పర్సిక్యూషన్ జరిగింది. I mean బర్మాలో వాళ్ళకి కాన్ఫ్లిక్ట్స్ ఉండేది. సో అక్కడ నుంచి బంగ్లాదేశ్కి వచ్చారు రోహింగ్యా ముస్లిమ్స్, రోహింగ్యా ముస్లిమ్స్ మళ్ళీ India కి వచ్చారు. సో వీళ్ళందరూ ఇక్కడ ఇక్కడ సెటిల్ అయిపోయారు. మీరు చూసి I mean మీరు న్యూస్ గురించి న్యూస్లో ఫాలో అయితే చూసే ఉంటారు. సో మన India కు ఒక రీజన్ దొరుకుతుంది, ఎందుకంటే Trump I mean maybe Trump ఉన్నప్పుడే ఇది చేయడం better to be honest. Trump గవర్నమెంట్లో ఉన్నప్పుడు India కూడా ఇది చేస్తే I mean మనకు అంత ప్రెషర్ రాకపోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డెమోక్రాట్స్ ఉన్నారు, బైడెన్ లాంటి బైడెన్ కమలా హారిస్ వాళ్ళు ఉన్న పార్టీ వాళ్ళు ఉంటే మన మీద ప్రెషర్ అవుతుంది, మళ్ళీ హ్యూమన్ రైట్ వైలేషన్ సంథింగ్ అది అని చెప్పి మనం వాళ్ళని రెఫ్యూజీ క్యాంప్స్కి పంపించలేం. సో బట్ యా, ఒకసారి Trump చేశాడు అనుకో, అది అందరికీ యాక్సెస్, I mean ఏమంటారు అందరికీ పర్మిషన్ వచ్చినట్టే కదా, I mean వరల్డ్లో కదా. యా, thank you. జ్ఞానం అమూల్యమైనది. మళ్ళీ త్వరలో కలుద్దాం. Yeah, bye.